Friend helping hands service society వారి ఆధ్వర్యంలో అగనంపూడి పెదమడక గ్రామంలో మెగా రక్తదాన శిబిరం సొసైటీ ఆధ్వర్యంలో సుమారుగా అరవై ఎనిమిది యూనిట్ల రక్తం అమ్మ బ్లడ్ బ్యాంక్ కి అందజేశారు. ఈ కార్యక్రమంలో గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, ఎనభై ఐదవ వార్డు కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి ప్రసాద్ రక్తదానం వల్ల లాభాలు, హాస్పిటల్లో రోగులకు ఎంతో రక్తం అవసరమని, యాక్సిడెంట్ జరుగుతున్న వారికి కూడా ఉపయోగంగా ఉంటాయని సూచించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని సూచించారు. అలాగే గాజువాక కార్పొరేటర్ ఉరుకుట్టు చందు, జనని సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు విందుల వెంకటరమణ, డెబ్బై తొమ్మిదవ వార్డు జనసేన అధ్యక్షులు మేడిశెట్టి విజయ్, ఎనభై ఐదవ వార్డు టీడీపీ అధ్యక్షులు కర్రీ దసేంద్ర, విందుల రాజు, సొసైటీ వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్, గౌరవ అధ్యక్షులు చోడా తాతాజీ, బొంతు కనకరాజు, పిల్ల అన్నపూర్ణ, ఏ వెంకటరమణ, అధ్యక్ష కార్యదర్శులు ఎంబిడి గిరి, కడవల నాయుడు, మింది ఉదయ్ కుమార్, ఆర్ రాముడు, కాశారాజు, సూర్యవర్మ, వినయ్, రాము, సాయి, బన్నీ, ప్రవీణ్, నిఖిల్, గ్రామ పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు.
చేసుకుంటే చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మనకు బాడీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ
రెండో సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం ఏర్పాటు చేసిన వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఇటువంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ముఖ్యంగా రక్తదానం అంటే అది ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం. అటువంటి మంచి కార్యక్రమాన్ని.
స్వాగతం, సుస్వాగతం. కత్తి తిలక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే టీడీపీ నాయకులు కత్తి తిలక్ ప్రదీప్ చంద్ర గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు స్వాగతం, సుస్వాగతం. కత్తి తిలక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే టీడీపీ నాయకులు కత్తి తిలక్ ప్రదీప్ చంద్ర గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు అనేక సంఘాల్లో సత్యం సేవల్లో పాల్గొని ఉన్నటువంటి మన బొంతు కనకరాజు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు మన ఫ్రెండ్స్ హెల్పింగ్ అండ్ సర్వీస్ సొసైటీని ఉద్దేశించి మన ఎనభై ఐదో వార్డు టీడీపీ అధ్యక్షులు.
మరి హాస్పిటల్ నుంచి ముఖ్యంగా నా ఏదైనా సరే హెల్పింగ్ హాస్పిటల్ నుంచి కావాలన్నా సరే సొసైటీ సభ్యులు నా దగ్గరికి వచ్చి స్వచ్ఛందంగా అడగవచ్చు. వారికి ఎటువంటి హెల్ప్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి మరి ముఖ్యంగా నేను మన సోదరులు చెప్పినట్టు.
కడవల నాయుడు గారికి, అలాగే నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన డాక్టర్ తాతాజీ గారికి, అలాగే మన ఎనభై ఐదో వార్డు జనరల్ సెక్రటరీ విందుల రాజు గారికి.
ఆ? మా గొంది కనకరాజు గారికి, అలాగే మా మహిళా ఐటీడీపీ గొల్లని లోకరాజు గారికి, అలాగే గాజువాక మరి ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అలాగే మన ఎనభై ఐదవ టీడీపీ సీనియర్ నాయకులు మా కత్తిలక్ ప్రదీప్ చంద్ర గారికి, మరి ప్రతి అలాగే ఫ్రెండ్స్ మాకు తెలియక ముందు కూడా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు తెలిసిన దగ్గర నుంచి కూడా మేము వాళ్ళని ఎప్పుడు కూడా అనుసరిస్తూ ఉన్నాం. వారు ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలు ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉన్నదంటే వారికి తోచిన సహాయం వెంటనే అందిస్తారు. డబ్బులు ఉన్నాయా లేవా అని కాకుండా వారు ఏదో విధంగా వారందరూ పది మంది పది రకాలుగా డబ్బులు వేసుకోను, లేకపోతే ఎవరొకరి సహాయ సహకారాలు తీసుకోను వారికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలాంటి మరి ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ మన సమాజంలో ఇలాంటి వాళ్ళందరూ ఉంటే ఇంకా ముందు ముందు మన సమాజం ఎంతో మంచిగా ముందుకు నడుస్తుంది. ఈ రోజు మనం చూస్తున్న ఈ సమాజంలో ఎక్కువ డ్రగ్స్, గంజాయి ఇలాంటికి ఎక్కువ బానిసలు అయిపోతారు.
రమేష్ గారు కూడా మన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
తాడిపల్లి రమేష్ గారిని రావాల్సిన కోరుతున్నాం. సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పేరు పేరున రాము పైకి రండి స్టేజ్ మీదకి. హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. రాజు గారిని దగ్గర రావాల్సింది కోరుతున్నాం.
జి ఈశ్వరరావు, వెంకటేష్ గారు, అమ్మ బ్లడ్ బ్యాంక్.
రెండో సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం ఏర్పాటు చేసిన వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఇటువంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ముఖ్యంగా రక్తదానం అంటే అది ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం. అటువంటి మంచి కార్యక్రమాన్ని ఈ యొక్క ఎక్కడికక్కడ మనం చూస్తుంటాం, ఆ యువతనంతా కూడా వేరే వేరే ఎంజాయ్మెంట్స్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. ఆ వాటితో పాటు ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే ఆ యువతని దాన్ని భాగస్వామ్యం వాళ్ళని ఒక మంచి దారి వైపు సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని మలచడంలో ఇటువంటి సొసైటీలు ఎంతో ఉపయోగపడతాయి. అటువంటి ఈ యొక్క సొసైటీ మరి ప్రెసిడెంట్ గెద్దాడ రమేష్కి, ఫౌండర్ ఫౌండర్ గెద్దాడ రమేష్కి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చేసిన ఇక్కడ స్టేజ్ మీద అలంకరించిన సొసైటీ సభ్యులందరికీ కూడా మరి నాకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అందరినీ కూడా భాగస్వామ్యం చేసి, యువతలందరూ కూడా భాగస్వామ్యం చేసి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ యొక్క మంచి కార్యక్రమం రూపకల్పన చేస్తున్నందుకు ఈ యొక్క సంఘం సొసైటీ వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఈ యొక్క ఎక్కడికక్కడ మనం చూస్తుంటాం, యువతనంతా కూడా వేరే వేరే ఎంజాయ్మెంట్స్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. ఆ వాటితో పాటు ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే ఆ యువతని దాన్ని భాగస్వామ్యం వాళ్ళని ఒక మంచి దారి వైపు సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని మలచడంలో ఇటువంటి సొసైటీలు ఎంతో ఉపయోగపడతాయి. అటువంటి ఈ యొక్క సొసైటీ మరి ప్రెసిడెంట్ గెద్దాడ రమేష్కి, ఫౌండర్ ఫౌండర్ గెద్దాడ రమేష్కి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చేసిన ఇక్కడ స్టేజ్ మీద అలంకరించిన సొసైటీ సభ్యులందరికీ కూడా మరి నాకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. రెండో సంవత్సరం కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం ఏర్పాటు చేసిన వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఇటువంటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, ముఖ్యంగా రక్తదానం అంటే అది ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం. అటువంటి మంచి కార్యక్రమాన్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసి, యువతలందరూ కూడా భాగస్వామ్యం చేసి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ యొక్క మంచి కార్యక్రమం రూపకల్పన చేస్తున్నందుకు ఈ యొక్క సంఘం సొసైటీ వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఈ యొక్క ఎక్కడికక్కడ మనం చూస్తుంటాం, ఆ యువతనంతా కూడా వేరే వేరే ఎంజాయ్మెంట్స్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. ఆ వాటితో పాటు ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే ఆ యువతని దాన్ని భాగస్వామ్యం వాళ్ళని ఒక మంచి దారి వైపు సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని మలచడంలో ఇటువంటి సొసైటీలు ఎంతో ఉపయోగపడతాయి. అటువంటి ఈ యొక్క సొసైటీ మరి ప్రెసిడెంట్ గెద్దాడ రమేష్కి, ఫౌండర్ ఫౌండర్ గెద్దాడ రమేష్కి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చేసిన ఇక్కడ స్టేజ్ మీద అలంకరించిన సొసైటీ సభ్యులందరికీ కూడా మరి నాకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అందరినీ కూడా భాగస్వామ్యం చేసి, యువతలందరూ కూడా భాగస్వామ్యం చేసి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ యొక్క మంచి కార్యక్రమం రూపకల్పన చేస్తున్నందుకు ఈ యొక్క సంఘం వా- సొసైటీ వారిని నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఈ యొక్క ఎక్కడికక్కడ మనం చూస్తుంటాం, ఆ యువతనంతా కూడా వేరే వేరే ఎంజాయ్మెంట్స్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటారు. ఆ వాటితో పాటు ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే ఆ యువతని దాన్ని భాగస్వామ్యం చే- వాళ్ళని ఒక మంచి దారి వైపు సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని మలచడంలో ఇటువంటి సొసైటీలు ఎంతో ఉపయోగపడతాయి. అటువంటి ఈ యొక్క సొసైటీ మరి ప్రెసిడెంట్ గెద్దాడ రమేష్కి, ఫౌండర్ ఫౌండర్ గెద్దాడ రమేష్కి, అలాగే మిగతా కార్యవర్గ సభ్యులందరికీ, ఇక్కడ వచ్చేసిన, ఇక్కడ స్టేజ్ మీద అలంకరించిన సొసైటీ సభ్యులందరికీ కూడా మరి నాకు హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.